Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? వెరీ గుడ్ మార్నింగ్ అండి. మీకు ఇంతవరకు ఆకాశవాణి లో నేను చేయబోయే ప్రోగ్రామ్స్ తాలూకా షోస్ స్క్రిప్ట్స్ని చాలా వరకు చదివి వినిపించాను కదా, ఒక 3 చదివి వినిపించాను అనుకుంటాను. ఇది ఇంకో షోది అన్నమాట. ఆ మిగతా 3 కూడా మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా వెళ్ళి వినండి, చాలా బాగుంటాయి. కమెంట్స్ తప్పకుండా పెట్టండి మీకు ఎలా అనిపించింది అనేది ఆ స్క్రిప్ట్లో, ఓకేనా? ఏ ఏ స్క్రిప్ట్స్ పెట్టాను? మాట ముచ్చట, మస్తీ మజా, ఇంకా గుర్తుకొస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఇది శక్తిశీలి అన్నమాట. నేను ఆగస్టు 20వ తారీఖు 2024 సంవత్సరం నా షో ఉందన్నమాట. 11 to 5 ఆ ట్రాన్స్మిషన్ టైము. యాక్చువల్గా నా అనౌన్స్మెంట్స్ మాత్రం 3 వరకు వస్తాయి. 3 to 5 relay, Mumbai నుండి రిలే వస్తుంది అన్నమాట. అయితే నేను ఇప్పుడు మీకు వినిపించబోయే script ఏంటంటే శక్తిశీలి అనమాట ఆ ప్రోగ్రాం పేరు. అది మధ్యాహ్నం 2:30 నుండి 3 గంటల వరకు హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అనమాట. దీంట్లో కూడా 7 డేస్కి 7 సెగ్మెంట్స్, డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉంటాయి. ఓసారి మహిళలు అత్యున్నత శిఖరాలు అధిరోహించిన మహిళల గురించి ఉంటుంది, ఓసారి ఫ్యాషన్ ట్రెండీ గురించి ఉంటుంది, ఇంకొకసారి టూరిస్ట్ స్పెషల్ ఉంటుంది, అలా అన్నమాట. ఒక్కొక్కసారి డాక్టర్ గారి సలహాలు ఉంటాయి. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి స్పెషల్ ఉంటుందన్నమాట. నేను మంగళవారం చేస్తున్నాను కాబట్టి మంగళవారం స్పెషల్ ఏంటంటే ఫ్యాషన్ అండ్ న్యూ ట్రెండ్స్ అనమాట. అంటే మహిళలకు కానీ పురుషులకు కానీ వస్తున్న క్లోత్స్లో కానీ ఆర్నమెంట్స్లో కానీ స్టైలిష్ బ్రాండ్స్లో కానీ న్యూ ట్రెండ్స్ ఏమున్నాయి, ఫ్యాషన్ ఎలా మారుతుంది, ఎలా ఉంది ప్రస్తుతం అనేది నేను చెప్పాలన్నమాట. అయితే ఆ దాని తాలూకా script అనమాట ఇది. స్టార్ట్ చేద్దామా మరి? ఓకేనండి. ఫస్ట్ మామూలుగా స్టేషన్ ఐడెంటిటీ చెప్తామన్నమాట. అంటే అంతవరకు 2 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల నుండి 2:30 వరకు కూడా హిందీలో వార్తలు ఉంటాయి, ఇంకా ఇంగ్లీష్లో వార్తలు ఉంటాయి. మిడ్ డే న్యూస్ అని ఇంగ్లీష్ వార్తలు ఉంటాయి 15 మినిట్స్, హిందీలో వార్తలు 15 మినిట్స్ ఉంటాయి. మధ్యాహ్నం 2 వరకు 1:20 నుండి 2 వరకు కూడా షో టైం అని మనదే ఉంటుంది. అలాగే 2 to 2:30 gap వార్తలకి, ఇప్పుడు 2:30 to 3 అనమాట. కాబట్టి స్టేషన్ ఐడెంటిటీ కంపల్సరీ చెప్పాలన్నమాట. Okay, start. Akashvani Vividh Bharati కేంద్రం ఇప్పుడు వింటారు శక్తిశీలి.
ఈరోజు మంగళవారం special fashion and new trends ఉంటాయి. మరి మహిళలు పురుషులు ధరించే దుస్తులు కానివ్వండి, అలంకరణకు ఉపయోగించే నగలు కానివ్వండి, మరి వాటిల్లో వచ్చిన న్యూ ట్రెండ్స్ అండ్ ఫ్యాషన్ టాక్తో నేను మీ ఆర్జే దివ్య రెడీగా ఉన్నాను మీతో పంచుకోవడానికి. మరి అంతకంటే ముందు వినేయండి ఈ చక్కటి పాటని అని చెప్పేసి పాటలు వేస్తామండి. ఒకటి కానీ రెండు కానీ పాటలు వేస్తాం. ఫస్ట్ ఇంట్రో కాబట్టి ఒక్క పాట వేస్తాము, ఆ తర్వాత ఇక స్టార్ట్ అనమాట. శక్తిశీలిలో కార్యక్రమంలో ఉన్నాం కదండి. మరి ఫ్యాషన్ అండ్ న్యూ ట్రెండ్స్ టాక్తో నేను రెడీగా ఉన్నాను. మరి మహిళల బీరువాలో నగలు ఎన్ని ఉన్నా కూడా గాజులపై ఉండే మోజు మాత్రం ప్రత్యేకం కదా. పండుగలు వేడుకలు ఉన్నాయంటే చాలు కట్టే పట్టు చీరల అందాన్ని ఈ గాజులే రెట్టింపు చేస్తాయంటారు మహిళలు. అంతేనా, తమ అలంకరణ చేతికి గాజులు వేసుకోవడం అయ్యాకే పూర్తవుతుందని గొప్పగా చెబుతారు. వీటికి ఇంత ప్రాధాన్యం ఉంది కాబట్టి ఎన్నెన్నో డిజైన్లు ఎప్పటికప్పుడు కొత్త అందాలు చుట్టుకొని వచ్చేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడేంటి అంటారా? ఆ విశేషాలు తెలుసుకునే ముందు వినేయండి ఈ చక్కటి పాట. ఆకాశవాణి Vividh bharathi, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం అని చెప్తామన్నమాట. ఇంట్రో ఇంత పెద్దగా చెప్పనవసరం లేదు కూడా, ఒక 2-3 లైన్స్ చెప్తే చాలు. ఎందుకంటే శ్రోతలు ఈగర్గా సాంగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ఫ్యాషన్ టాక్స్ కానీ ఇవి వినడానికి ఇంట్రెస్ట్ చూపించి చాలా కొద్ది మంది ఉంటారు. కాబట్టి మనం ఎక్కువ పాటల మీద ఫోకస్ చేస్తామన్నమాట. jock talks చెప్పాలి మధ్యలో మధ్యలో, చిన్నగా ఉన్నా పర్వాలేదన్నమాట. ఒక ఎంత ఉండాలి, ఒక హాఫ్ మినిట్ ఉన్నా పర్లేదు. కానీ మరీ హాఫ్ మినిట్ దాటి 1 మినిట్ వరకు మాత్రం ఉండొద్దు అనమాట. 40 సెకండ్స్ వరకు ఉండొచ్చు జాక్ టాక్. ఓకే అని చెప్పేసి ఒక మంచి పాటలు ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు. మన దగ్గర చాలా స్టఫ్ ఉందనుకోండి, ఒక్కొక్క సాంగ్ వేసి మధ్యలో jock talks చెప్తూ ఉండాలి. అంతగా లేదు అనుకుంటే 2-2 సాంగ్స్ వేసుకోవచ్చు అనమాట. అలా చెప్పేసిన తర్వాత ఆ సాంగ్ అయిపోయిన తర్వాత ఆకాశవాణి Vividh bharathi కేంద్రం శక్తిశీలి కార్యక్రమం వింటున్నారు. మహిళల అలంకరణలో ముఖ్య పాత్ర వహించే గాజులలో వచ్చిన న్యూ ట్రెండ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. రాయల్ రాజ్వాది కడాలేనండి ఇప్పటి హాటెస్ట్ ట్రెండ్. రాజస్థానీ హస్తకళా నైపుణ్యాన్ని ఇందులో ఇమిడ్చి చేస్తారు. సంప్రదాయ విధానాలకు ఆధునిక సొబగులు అద్ది వీటిని రూపొందిస్తారు. మరి ఈ లేటెస్ట్ ట్రెండీ బ్యాంగిల్స్ గురించి ఇంకొన్ని విశేషాలు ఈ సూపర్ సాంగ్స్ తర్వాత. Stay tune to Akashvani Vividh Bharati, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం.
అని ఇలా చెప్తామన్నమాట. అంటే మనం చెప్తుంది ఫ్యాషన్ టాక్ కాబట్టి కొంచెం జోషుల్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా చెప్తున్నాను అన్నమాట. మామూలుగా నేను ఒక 10 years back చేశాను అని చెప్పాను కదా వివిధ భారతి. అప్పట్లో ఇంత ప్రొవిజన్ లేదు మాకు, ఇంత స్కోప్ లేదు, ఇంత ఇదిగా ఫాస్ట్గా చెప్పాలి, హస్కీగా చెప్పాలని లేదన్నమాట. తర్వాత తర్వాత మా ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్స్ మారుతున్న క్రమంలో వాళ్ళ వాళ్ళ టేస్ట్లకు అనుగుణంగా ఇలా ఫాస్ట్గా చెప్పాలి, తప్పకుండా చెప్పాలి, ఇట్లా చెప్పాలి, అట్లా చెప్పాలి అని చాలా మార్చారు. మళ్ళీ ఇప్పుడు ఈ మారిన ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ ఆయన అభిరుచికి తగ్గట్లు మళ్ళీ మనకు పాత వివిధ భారతి కావాలి అన్నారు. కానీ సడన్గా మార్చలేం కదా ఆ ఫ్లో, కొన్ని కొన్ని సంవత్సరాలు చేస్తున్న ఫ్లో, కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న ఫ్లో అందరూ కాబట్టి కొంచెము పద్ధతిగా అప్పటి వివిధ భారతి వాళ్ళు చెప్తున్నట్టే చెబుతూ కూడా ఇప్పటి మన ప్రోగ్రామ్ స్కెల్టన్కి తగినట్టు మనం మాట్లాడాలన్నమాట. మరీ ఓవర్ కావద్దు, మరీ డల్ కావద్దు, ఒక మోడరేట్గా చెప్పాలన్నమాట. అది ఉద్దేశం అన్నమాట దీని వెనుక. ఓకే అనేసి ఇప్పుడు అలరించే సంపూర్ణ వినోదం అని చెప్పేసి ఒక సాంగ్ కానీ 2 సాంగ్స్ కానీ వేసుకోవచ్చు. ఓన్లీ హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామే కాబట్టి మ్యాక్సిమం 4-5 సాంగ్స్ వస్తాయి, 5-6 సాంగ్స్ వస్తాయి చిన్న చిన్నవి అయితే. టాక్స్ మనకి 30 సెకండ్స్ 40 సెకండ్స్ అట్లా ఉంటాయి. ప్లస్ ప్రోమోస్ అంటే అడ్వర్టైజ్మెంట్స్ ఏమైనా ఉంటే అవి వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు టైం మిగిలింది అనుకోండి, టైం మేనేజ్మెంట్ చేసుకోవడానికి కొన్ని ప్రోగ్రామ్ ప్రోమోస్ ఉంటాయి. అంటే ఇప్పుడు మా ప్రోగ్రామ్సే మేము చేసే లైవ్ ప్రోగ్రామ్స్కే ముందు ప్రోమో చేసి పెడతారన్నమాట. గుర్తుకొస్తున్నాయి కార్యక్రమం కానీ, వినండి FM Vividh bharathi 102.8 MHz అని కానీ అలాంటి ప్రోమోస్ ఉంటాయన్నమాట. దీంట్లో ఇలాంటి different different types of programs ఉంటాయి మిమ్మల్ని అలరించడానికి. సినీ గీతాలతో పాటు మంచి jock talks ఉంటాయి, మీకు మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసేవి, అలరించేవి, న్యూ ట్రెండ్స్ ఫాలో అయ్యేవి, వైరల్ న్యూస్ అన్నీ కూడా ఉంటాయి మా వివిధ భారతిలో వినండి అని చెప్పే ప్రోమోస్ ఉంటాయి కదా, అవి కూడా 4-5 2-3 ఉంటాయి. ఎప్పుడన్నా ఇట్లా తక్కువ jock talks ఉన్నాయనుకోండి, టైం మిగిలిపోయింది, ఇంకా 4 minutes ఉంది ఎంగేజ్ చేయాలి, లేదా 2 minutes ఉంది ఎంగేజ్ చేయాలి అన్నప్పుడు ఆ ప్రోమోస్ వేసుకోవచ్చు అనమాట. మధ్యలో మధ్యలో ఫిల్లర్ సాంగ్స్ అంటే ఫ్లూట్ సౌండ్స్, కొన్ని సౌండ్స్ ఉంటాయి కదా, వాటిని ఫిల్లర్స్ అంటారు, ఫిల్లర్ మ్యూజిక్స్ అంటారు. ఆ మ్యూజిక్ని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇక లాస్ట్ jock టాక్ అనమాట. నేను రాసుకున్న దాంట్లో హాఫ్ అన్ అవర్ కాబట్టి 3 జాక్ టాక్సే రాసుకున్నాను, ఒక 2-2 సాంగ్స్ వేసేయచ్చు అన్నట్టు. ఓకే, ఇక లాస్ట్ది ఏంటంటే శక్తిశీలి కార్యక్రమం వింటున్నారు అని చెప్పేసి మన చేతికి రాయల్ లుక్స్ని ఇచ్చే రాజ్వాది కడాల గురించి మాట్లాడుకుంటున్నాం. వీటిపై ఉండే నక్షి చిత్రణ, అక్కడక్కడ మెరిసే రాళ్ళు, రత్నాలు, ముత్యాలు, పసిడి పూసలు, what not ఉన్న అన్ని రకాల మెరిసేవి, చక్కగా అట్రాక్ట్ ఇనిచ్చే పూసలు, మణులు అన్నిటితో కూడా ఈ రాజవాది కడాలని అలంకరించేస్తారన్నమాట. మరి వాటిని ఒకవైపు మాత్రమే వేలాడుతూ మరింత వైభవంగా కనిపించేలా చేస్తాయన్నమాట. ఈ రాజ్వాది బ్యాంగిల్స్ని వేరే గాజులతో కలిపి వేసుకున్నా లేక ఈ ఒక్కటే ధరించినా కూడా ధగధగలాడిపోవడం ఖాయం అంటున్నారు న్యూ ట్రెండ్ సెటర్స్. మరి వాటిని ఒకసారి మనము ట్రై చేసేద్దామా అనేది లాస్ట్ అనమాట అని చెప్పేసి ఇంకొక 2 సాంగ్స్ వేసేస్తాము. ఇంకొక 2 సాంగ్స్ ఇక టైం ప్రెమిసెస్ని టైం పర్మిషన్ని బట్టి అనమాట వేసేస్తాం. సక్సెస్ఫుల్లీ ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అయితే అయిపోద్ది అనమాట. అప్పుడు 3 PM అవుతుంది కదా. మీరు ఇంతవరకు శక్తి షీలి కార్యక్రమంలో ఫ్యాషన్ అండ్ న్యూ ట్రెండ్స్ అంశం గురించి విన్నారు అని చెప్పేసేయాలి. ఇక 3 o'clock ఎట్టకేలకి మనకి మన ప్రోగ్రామ్ అయిపోయింది, మన అనౌన్స్మెంట్స్ ఇచ్చేది. ఇక 3 to 5 Bombay relay ఉంటుంది కదా, అది కూడా అనౌన్స్ చేయాలన్నమాట. ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం నిలయంలో సమయం 3 గంటలు కావస్తుంది. మరికొద్ది క్షణాల్లో సఖీ సహేలి ముంబై కేంద్రం నుండి రిలే అని చెప్పొచ్చు పర్టికులర్. కానీ 3 to 5 మొత్తము సఖీ సహేలే ఉండదు కదా, కాబట్టి ముందు చెప్పి ఉంటారు కదా, ప్రోగ్రామ్స్కి వెళ్ళటం చెప్పి ఉంటారు కదా, కాబట్టి ఏం చెప్పొచ్చు అంటే మరికొద్ది క్షణాల్లో ప్రకటించిన అంశం వెంటనే అని కూడా చెప్పొచ్చు. మరికొద్ది క్షణాల్లో ముంబై కేంద్రం నుండి రిలే అని ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. ఇది అనమాట, ఇది హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ యొక్క script అనమాట నాది. మార్నింగ్ 11 to 12, 11కి స్టార్ట్ అవుతుంది నా ట్రాన్స్మిషన్. మార్నింగ్ 11 to 12 వచ్చేసి గుర్తుకొస్తున్నాయి లిరిసిస్ట్ స్పెషల్ మంగళవారం 11 to 12 ఉంటుంది కంపల్సరీ. ఇక దాంట్లో మనం కొన్ని ప్రోమోసు, కొన్ని స్పాట్స్ అంటే అడ్వర్టైజ్మెంట్స్ అవి వేయగా ఇక చదివి వినిపించాను కదా, అది సరిపోతుంది అనమాట. మళ్ళీ 12 to 1, 12 to 1 మళ్ళీ 1 అవర్ వచ్చేసి మాటా ముచ్చట, అది మన ఓన్ script ఉంటుంది. ఏదైనా టాపిక్, ఎనీ టాపిక్ తీసి దాంట్లో మాట్లాడుకోవచ్చు. నేను ఆరోగ్యానికి 6 సూత్రాలు అనే కాన్సెప్ట్ తీసుకొని మీకు చెప్పాను కదా, మీతో పంచుకున్నాను. ఈ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది లింకు, చూడండి తప్పకుండా. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇది మాత్రం 2:30 నుండి 3 వరకు ఉంటుంది. 1:20 నుండి 2 వరకు షో టైం అనేది ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటుంది అనమాట. అలా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.
ఆకాశవాణి స్క్రిప్ట్స్ అండి, నాకు ఆగస్ట్ నెలలో పడినవి చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ప్రతి నెలలో పడుతూ ఉంటాయి కదా, వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరు తప్పకుండా వినండి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎందుకంటే రేడియో అందరూ వినలేరు కదా, అందుకే వాళ్ళ కోసమే ఈ jock talks. నా సబ్స్క్రైబర్స్, నా లిజనర్స్ కోసము నేను మీరే మొదటి శ్రోతలు, నా మొదటి శ్రోతలు అనుకుని చెప్తున్నానండి. వినండి, ఎంకరేజ్మెంటింగ్గా ఉండటానికి కొన్ని కమెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి మీ ఫ్రెండ్స్తో. ఓకేనా? కొత్త కొత్త యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి, కొత్త కొత్త కాన్సెప్ట్లని ఎంకరేజ్ చేయండి. ఓకేనా? Thank you. చూస్తున్నారా, ఇవన్నీ నా మిద్దె తోటలి ప్రీవియస్ పిక్స్ అండి. ఇప్పుడు ఇలా లేదు, నాది మార్చాను కొంచెం వే. ఓకేనా? Bye, take care.